మార్కు రాసీరు నెల్లి వార్త పన్నెండో అధ్యాయం. అత్తి బాతికి ఏసయ్యి యూదుంగల మత పెదింగట్ట ఇబడ నీతి కథ ఈ సొల్లతుకు మొదలచ్చాం. వత్తం ద్రాక్ష తోట పోటు అత్తు సుత్తం కంచి పోటించి ద్రాక్షకాయంగల మెదిగితుకు ఒక తొట్టి కట్టించాం. కాపలా ఎక్కితుకు అంగ ఊరు పందల పోటాం. అతి బాతికి అంద ద్రాక్ష తోటయి కొన్నేరుగు కౌలు కుర్తోటు ఊరుకు ప్రయాణమై పోటాం. కాయింగ్ పడికర రోజు వందప్పు ఎల్జీ ద్రాక్ష పంటలే అందాలుగు వర్ర సొంది వాట ఎడుతున్నాడు సొల్లి ஒரு ஏலக்காரனையே அங்கட்டగా అనిపించాం. ఆనా అంగం అంద ఏలకారనై పిర్చిను అరిసి ఎరుం కయ్యాడ అనిపించోటాం. అత్తి బాతికి అంద ద్రాక్ష తోట ఆసామి అంకట్టగా ఉన్నూరు ఏలకారనయ్యి అనిపించాం. అంద కౌలుకారంగు అందాలు తలమాల అరిసి అవమానించాం. అందాలు ఉన్నూరు ఏలకారనయ్యి కూడా అనిపించాం. అంగు అందాలే సావర్చోటాం. పిని అందాలు ఉన్న కొల్ల ఏలకారంగులయ్యి అనిపించాం. ఆనా అంద కౌలుకారంగు అంగల్ల కొన్నేరే సావర్చాము, పిని కొన్నేరే అర్చాము. అంద ద్రాక్ష తోట ఆసామి ఎమ్మో ప్రేమించి నీరు ఒరే ఒరు మగ తప్ప అంగట్ట అనిపించుకు ఉన్న దారిమే ఇల్లే. అంద కౌలుకారంగు అంద ద్రాక్ష తోట ఆసామి ఆడ మగనయ్యి గౌరవ వెంకరాంగిండు నంచీను ఆఖరికి అంద ఆసామి ఆడ మగనయ్యి అనిపించాం. అంద కౌలుకారంగు అంద ద్రాక్ష తోట ఆసామి ఆడ మగం ఒన్నిది పాతు వత్తం కట్టం వత్తం ఎప్పుడు సొన్నినాం. ఇందాలు వారస్కారం ఇందాలయ్యి సావల్యం అప్పు ఇందాలాడ ఆస్తి నమలదావురు. అత్తుకు అంద కౌలుకారంగు అందాలై పిర్చిను సావర్షోటు ద్రాక్ష తోట ఎలా పోటటాంగు. అప్పు అంద ద్రాక్ష తోట ఆసామి ఎంచాకరా ఖచ్చితమా వందు అంద కౌలుకారంగలయ్యి సావర్సి అంద ద్రాక్ష తోటయ్యి పేతీకారంగులకు కౌలు కుర్రాం. లేఖనమల ఇవిడ రాసీదు నేను చదవలియా? ఊడు కట్టరంగు ఏలగొర్రా రెండు ఉట్టోట కళ్ళు ఊటు మూలగే తలకళ్ళు ఆవిసి అత్తేయి బొగా ఆనా ప్రభువు చేశాం. అంద అద్భుతమై నమ్మ కన్నారా పాతమే. అంద నీతి కథ ఏసయ్యే అంగలకు వ్యతిరేకమా సొన్నాయిండు యూదుంగల మత పెదింగు అర్థం చేసినాము. అత్తుకు అందైనే పిర్చితుకు ప్రయత్నించాము. ఆనా జనము అంగల ఎదిరింకరాంగిండు భయపట్టాము. అత్తుకు అందయం కట్టిందు పోటాము. అతి బాతికి ఏసయ్యం పేసిలి తప్పు పిడిగితుకు కొన్నేరు పరిచయంలయ్యి పిని రాజా సావాసకారంలయ్యి యూదుంగల మత పెదింగు అందయం కట్టగా అనిపించాము. అంగు అందయం కట్టకు వందు బోధింకరవన నీ నిజమే పేసరిండు ఎంగలకు తెర్రు ఉనే బత్తి ఆకంగు పేసర పేశాంగలయ్యి నీయి పట్టించికి బొగా ఒలేయి నిజమా బోధింకరే. రోమా దేశం చక్రవర్తికి పన్ను కట్టడం న్యాయమా అల్లావా? నాంగ పన్ను కట్టోనుమా మానిగోనుమా ఇండు అందైనై కేటాంగు.
ఆన ఆమె కుట్ర పనినీదు ఏసై తెంజిగును ఇప్పుడు సొన్నా. ఏనే ఎత్తుకు పరీక్షించినారంగే. సరే నాను పాకతకు డబ్బు బిల్ల వండు కుడుము. అత్తుకు అంగ ఊరు డబ్బు బిల్ల కన్నందాంగు. ఏసయ్య అత్తే పాతు ఇత్తి మాల దారు బొమ్మ ఈరు పిని దారి పేరు ఈరు ఇండు అంగల కేటాం. అత్తుకు ఆంగు చక్రవర్తిదు ఇండు బదులు సొన్నాను. అప్పు ఏసయ్యి అంకట్ట చక్రవర్తికి చెందందు చక్రవర్తికే కుడుము, బొగానుకు చెందందు బొగానుకు కుడుము ఇండు అంకట్ట సొన్నా. అందయ్య అప్పుడు సొందత కేటు ఆశ్చర్యమై పోటాము. చెత్తిపోటి ఆకము పిని పెలికి మాటాంగిండు సొలర సర్దుకాయంగల్లా కొన్నేరు అందయ్య కట్టకు వందు ఇబడ ఒక ప్రశ్న కేటాము. బోధింకరవణ మొత్తం కన్నాలమాయి పైగిల్లార చెత్తిపోటాం. చెత్తిపోటం వాడ తంబి అంగ మైనై కన్నాలు చేసిను చెత్తిపోటిం కోసం పయాంగలై పెక్కవ నుండు మోసే కట్టుబాట్లు నమ్మకు రాసిరు. ఒక ఊరిలి ఏలేరు అర్థం ఇందాము. తొలి ఆలు ఒక పెనా పెందంలై కన్నాలు చేసిను పైగిల్లారా చెత్తిపోటాం. అప్పు రెండాకారం అంద అమ్మాయి కన్నాలు చేసిను పైగిల్లారా చెత్తిపోటాం. మూడోకారం కూడా అంద అమ్మాయి కన్నాలు చేసిను పైగిల్లారా చెత్తిపోటాం. అదే తీరా ఏలేరు అర్ధంబి మేరు అంద అమ్మాయి కన్నాలు చేసిను పైగిల్లారా చెత్తిపోటాం. అతి బాతికి అందమ్మ కూడా చెత్తిపోటా. చెత్తిపోయి పిని పెలికిరప్పు అందమ్మ అంగళ్ళ దారుగు మెండాటావరా అంద ఏలేరు అర్థం మేరుగు అందమ్మ మెండాట ఎందాలల్లావా. అత్తుకు ఏసయ్యి నేను సొన్నిది తప్పు. చెత్తుపోయారంగల ఈ బొగా పెలుమూటరా ఇండు నేను నమ్మలే. ఎత్తుగిండాగా లేఖనమయ్యి నేను అర్థం చేసిలే. ఇల్లేగేటి బొగా శక్తి అయ్యి నేను అర్థం చేసిలే. నేను సొంత అందమ్మ అంద ఏలేరుగు దారుగు మెండాటావా. ఎత్తుగిండాగా చెత్తుపోటింగు పిలిచి వందాబారు కన్నాలు చేసికాము. అంగం ఆనా పెందంగ బాల పెనా పెందంగ బాల ఎక్కాము. అంగం పరలోకతలీరు బొగా దోతతో బొట్టు ఎక్కరాము. బొగా సెత్తుపోయారంగల ఈ పెలుమూటరా ఇంగితుకు ఇదే రుజువు. మోసే రాసిరి పుస్తకంలో పత్నిరి గుమురు గురించి రాసిరితిలి బొగా మోసే కట్ట నాను అబ్రహాముకు ఇస్సాకుకు యాకోబుకు బొగా ఎండు సొన్నా. అప్పుడిండాగా బొగా దృష్టిలి ఆమె నిజమా సెత్తుపోలే. అందయ్యి సెత్తుపోటే రంగులకు బొగా అల్లాగేని నేను చాలా తప్ప అర్థం చేసినారంగి ఇండు బదులు సొన్నా. మోసే కట్టుబాటయ్యి బోధింకరంగల వత్తం వందు ఏసయ్యి సద్దుకయ్యము వాదించుకాటం ఆలకించాం. ఏసయ్యి సక్రమ సమాధానం సొన్నా ఇండు అందాలు అర్థం చేసిను ఏసైనయ్యి ఇప్పుడు కేటాం. కట్టుబాటు అల్లితిలి ఎంత కట్టుబాటు ముఖ్యమావందు? అత్తుకు ఏసయ్యి ఇంత విధమా బదులు సొన్నా. కట్టుబాటు అల్లితెంగల్లా ఇది ముఖ్యమావందు.
ఓ ఇశ్రాయేలు ఆకంగల ఆలకీంగి, నమ్మ ప్రభువాన బొగా మాత్రమే ప్రభువు. పూర్తి మనసలే, పూర్తి శక్తిలే, పూర్తి బుద్ధిలి ఉను ప్రభువాన బొగానయ్యి ప్రేమియి. రెండాదు ఉనే నీ ప్రేమించి రాపలే అల్లేరయ్యి ప్రేమియి. ఇత్తే మించిన కట్టుబాటు ఉన్నోండిల్లే. అత్తుకు అంద మోసే కట్టుబాటయ్యి బోధింకరమే ఏసయం గట్ట ఇప్పుడు సొన్నా. బోధింకరమన అది నిజమే. బొగాం వత్తనే ఇండు అందయిన తప్ప దారు ఇల్లిండు సక్రమా సొందాయి. అంద బొగానయ్యి పూర్తి మనసలే, పూర్తి శక్తిలి, పూర్తి బుద్ధిలి ప్రేమింకోనుండు. పిని నమ్మలై నమ్ము ప్రేమించిని రాబలే అల్లేరై ప్రేమింకోనుండు సక్రమా సొందాయి. ఇంద రెండు కట్టుబాటు బలింగి కుర్రిత్తే గేటి కానుకం కుర్రిత్తే గేటి ముఖ్యమా ఉంది. అంద మోసే కట్టుబాటయ్యి బోధింకరమే తెలివా సొన్నా ఇండు ఏసై అర్థం చేసిను అందాలు కట్ట నీ బొగా రాజ్యతుకు కిట్టా యార ఇండు సొన్నా. అతి బాతికి అందైనయ్యి ప్రశ్నింకేకతకు దారుగు ధైర్యం పత్తలే. ఏసయ్యి యూదుంగల బొగాం కోవుళ్ళు బోధించును ఇప్పుడు సొన్నా. క్రీస్తు దావీదు రాజా మంగిండు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు ఎత్తుకు సొన్నారాంగు. దావీదే పరిశుద్ధాత్మ వల్ల కీర్తన పుస్తకంలో ఇప్పుడు రాశాం. బొగా ఆన ప్రభువు ఎను యజమాని కట్ట ఇప్పుడు సొన్నా. నాను ఉను పగకారంగలయ్యి ఉను అరకాలకేలా ఎక్కిదట్టం ఎను సోతుకే బక్కం ఉంచేగు. దావీదు రాజా క్రీస్తయ్యి యజమాని ఇండు సొందాబలానాగా క్రీస్తు దావీదు రాజాకు మంగ ఎపడావరా. అంగింద ఆకం గుంపు ఎమ్మో సంతోషమా అందయం పేశంగలయ్యి ఆలకించి నిన్నాము. ఏసయ్యి ఉన్న బోధించును ఇప్పుడు సొన్నా. మోసే కట్టుబాటై బోధింకరం గురించి జాగ్రత్త ఇదిగి. అంగ గౌరవమా ఎక్కిదుకు ఓటు సొక్కాయం పోటును సంత బజార్లు నడదను ఆకంగు అంగలకు వందనాలు సొల్ల నుండి కోరినారాంగు. అంగు యూదుంగల ప్రార్థనా మందిరముల ముఖ్యమైన తావంగలయ్యి పిని బంతిలి గౌరవమైన తావంగలయ్యి కోరినకరాంగు. అంగలయ్యి బోగా ఎమ్మో కొల్లా శిచ్చంకరాం. అంద మోసే కట్టుబాటై బోధింకరంగు విధవరాలు ఊటాంగలు ఇక్రు సామానంగలయ్యి దోషిను వసగ పెరిగా ప్రార్థన చేసినకరాంగు. అంగలయ్యి బొగా ఎమ్మో కొల్లా శిచ్చంకరాం. అప్పు ఏసయ్య ఆకాలకు బోధించేబారు యూదుంగల బొగాం కోవుల్లీరు కానుకు పెట్టి ఎదురా ఉంచెగును ఆకంగు అంద పెట్లి కానుకు పోడదో అందయం గమనించాం. అప్పు ఇక్కితారంగు శానేరు కొల్ల కానుకు అంద పెట్లి పోటాంగు. ఆన ఒక పేద విధవరాలు వందు రెండు డబ్బు బిల్లంగలయ్యి అంద పెట్లి పోట. ఏసయ్యి అందయం శిష్యంగలయ్యి కిట్టక కూటు ఇప్పుడు సొన్నా. ఇంద పేద విధవరాలు అంద పెట్లి అల్లెరికేటి కొల్ల డబ్బు పోట ఇండు నాను உங்களுக்கு ఖచ్చితమా సొన్నాను. ఎత్తుకిండాగా మిగతా కారంగు అంగ మర్రచ్చినీరు డబ్బంగల్లే కొంచెం మాత్రమే పోటాంగు. ఆనా అందమ్మ పేదగా శానాలి అందమ్మ కట్టిది డబ్బుంగల్లా పోటోట.